హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఇవాళ పత్రికల్లో మీరు చూసే ఉంటారు మెగా డిఎస్సి. నేను చెప్పా మీకు, చాలా సందర్భాలు చెప్పా, ఎవరితో పెట్టుకున్నా ఏమో తెలియదు కానీ రేవంత్ రెడ్డి గారితో పెట్టుకుంటే తేడా ఉంటుంది చాలా అని. ఎందుకంటే కమిట్మెంట్తో ఉన్న నాయకుడికి ఆలోచన వేరే ఉంటుందండి. కంగారు పడే వ్యక్తులకి అది అర్థం కాదు, అర్థం కాదు. నాకు నమ్మకం కలిగింది, ఎస్, telangana ఏర్పడిన తర్వాత జనం కోసం మన కోసం ఆలోచించే నాయకులు ఉండాలి. అది పాత వాళ్ళకి అవకాశం ఇచ్చారు మనోళ్ళు, దాన్ని నిరూపించలేకపోయారు. కొన్ని సిచ్యువేషన్స్లో అభివృద్ధి చేసి ఉండొచ్చు, కానీ మన వైపు నిరుద్యోగ సమాజం వైపు, ఉపాధ్యాయుల మీన్స్ ఉద్యోగుల సమాజం వైపు జరిగింది ఏం లేదు అప్పట్లో. సో ఏదైనప్పుడు కూడా రెండు లక్షల ఉద్యోగాల్లో నాకున్న అనుమానాల్ని పటాపంచలు చేస్తూ వారు నిన్న ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా మెగా డిఎస్సి అనేది ఫైనలైజ్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఐదు వేలు ఐదు వేలు కాదండి, చాలా భారీగా ఉంటుందనేది ఆశల్ని వారి మాటలు మనలో రేకెత్తించాయి. ఖచ్చితంగా మనం మాత్రం ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటూ సద్వినియోగపరచుకోవాలి. ఖచ్చితంగా ఆలస్యం అయింది, ఏజ్ బార్ అయిన వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చే విధంగా మనం ఏదో ఒకటి చేసుకోవచ్చు. కానీ ఈ డిఎస్సిలో పోస్టులు తగ్గితే మాత్రం ఎవ్వరికీ ఉపయోగం ఉండదండి. సో అట్లా డిఎస్సిలో ఎక్కువ పోస్టులు వచ్చే వరకు కూడా రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పిన దాంట్లో ప్రతి పంచాయతీలో ప్రతి పంచాయతీలో స్కూల్ ఉండాలన్నారు. చాలా పెద్ద మాట అది. చాలా పంచాయతీల్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ పంచాయతీలో ప్రైవేట్ బస్సు వచ్చి పిల్లల్ని తీసుకెళ్లే పరిస్థితి ఉంది కాబట్టి పిల్లలు తగ్గిపోయారు. అలా కాకుండా అక్కడ బడి పెడితే, బడి పెట్టి ఒక ఉపాధ్యాయుని పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆ పిల్లలు ఆ గ్రామంలో చదువుకుంటారు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారంగా ఏ పిల్లవాడు కూడా పక్క గ్రామానికి పక్క పట్టణానికి చదువు కోసం వెళ్ళకూడదు అని కరాఖండిగా చెప్పారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయమన్నారు. ఇది కొత్త ఆశల్ని మనలో చిగురింపజేస్తుంది. నిజమండి, మెగా డిఎస్సి పడాలంటే నేను చెప్పా మీకు, కేవలం ఐదు వేలు ఐదు వేలతో అయ్యేది కాదు. ఇది స్కూల్స్ ఓపెన్ చేస్తే ఒక పెద్ద బ్లాస్ట్ అవుతుంది, చాలా పెద్ద పెద్ద డిఎస్సి అవుతుంది. చాలా చిన్న ఒక చిన్న ప్లాన్ చేసుకుంటే కేవలం అరవై శాతం మన ఎఫర్ట్ చూపించినా కానీ మనకు న్యాయం జరుగుతుంది. అట్లా అని చెప్పి నేను ఒక మెగా డిఎస్సి కోరుకున్నాను. ఎందుకంటే మళ్ళీ త్రీ ఇయర్స్ వరకు డిఎస్సి ఉండదు. త్రీ ఇయర్స్ వరకు చాలామందికి ఏజ్ బార్ అయిపోతుంది. అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పచ్చి పచ్చిగా కష్టాలు పడుతున్న ఈ పరిస్థితిలోనే మరొక నాలుగైదు నెలల్లో ఈ డిఎస్సి ప్రక్రియ అయిపోయినట్లయితే అందరూ రిలాక్స్ అవ్వచ్చు. మార్కులు కొద్దిగా అటు ఇటుగా అయినట్లు అయినప్పుడు కూడా మీకు ఆల్రెడీ కట్ ఆఫ్ అనే వీడియోలో పెట్టాను నేను. ఆ ఆ మార్కులకి ఎప్పుడైతే పోస్టుల సంఖ్య పెరుగుతుందో ఆ మార్కులు క్రమంగా తగ్గిపోతాయి.
మీరు అనుకున్న ఒక మార్కులు మిస్ అయింది, అర మార్కులు మిస్ అయింది అన్న ఫీలింగ్ రాకుండా మీరు కష్టపడ్డ కష్టానికి ఫలితం దక్కాలి అంటే ఖచ్చితంగా mega D S C, mega mega D S C అనేది ఈ సమయంలో చాలా అవసరం మిత్రులారా. ఆ మెగా డిఎస్సి సంబంధించిన ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఖచ్చితంగా దానిపైన ఇప్పుడు అనాలిసిస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం పోస్టుల సంఖ్య తెలుసుకోవడం కోసం కొత్తగా వర్క్ స్టార్ట్ చేస్తున్నట్టు. ఈ వర్క్ చేయనివ్వండి, చేయనిద్దాం. కంగారు పెడితే అలా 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 తక్కువ పోస్టులతోనే పూర్తయిపోతుంది. ఈ వర్క్ చేయనిస్తే కొత్త సమయం ఇచ్చినట్లయితే, రేవంత్ రెడ్డి గారు వచ్చి కేవలం నెల రోజులు కూడా కావట్లేదు, అప్పుడే దాదాపు రెండు వందల సమీక్షల పైన చేశారు ఆయన. రెండు వందల అతి ముఖ్య సమస్యల పైన సమీక్షలు చేశారు. ఇది నభూతో నా భవిష్యత్. నాకు తెలిసైతే ఇంత తక్కువ టైంలో అన్ని సమీక్షలు చేయడం ఎవరి వల్ల సాధ్యపడదు. గత ముఖ్యమంత్రులు కూడా అంత చేశారని నేనైతే అనుకోను. సో మిత్రులారా, ఏదైనా సరే మెగా డిఎస్సి అనే ఒక మంచి వార్త రావటం చాలా సంతోషదాయకం. రెండు వేల ఇరవై నాలుగు ఒకరోజు ముందే వచ్చిందని చెప్పొచ్చు మనకి. అందరూ కూడా మెగా డిఎస్సి కోసం వెయిట్ చేయండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నూట ఎనభై రోజుల్లో డిఎస్సి పూర్తి అయ్యే విధంగా మంచి ప్లానింగ్ చేసుకోండి. తప్పకుండా సక్సెస్ అవుతారు. తక్కువ టైంలోనే ఆ సిలబస్ని పూర్తి చేసే ప్లానింగ్ చేసుకోండి. కనీసం పార్ట్ టైం జాబ్ చేస్తున్నప్పుడు కూడా మీరు ఒక రోజుకి ఐదు నుంచి ఆరు గంటల పాటు కష్టపడండి. ముందుగా ఒక టూ త్రీ మంత్స్ తర్వాత దాన్ని పది గంటలకు పెంచండి. చివరి రెండు నెలలు పద్నాలుగు పదహారు గంటలకు పెంచండి. ఖచ్చితంగా మొత్తం కూడా అనుకున్న సిలబస్ పూర్తవుతుంది. ఒక రెండు రౌండ్లు అడిషనల్గా వేస్తారు, పాత పేపర్లు చూస్తారు, కొత్త బిట్స్ చూస్తారు. కోచింగ్ సెంటర్లో కోచింగ్ వెళ్ళే వాళ్ళ ఏతుందో వాళ్ళ నుంచి కూడా కొన్ని సలహాలు మరి స్వీకరిస్తారు. సో సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ రాస్తారు. సో మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్నప్పుడు సెలవు. నమస్తే.